మమ్మీ, ఏం పచ్చడి అన్నావు మమ్మీ?
దొండకాయ పచ్చడి.
దొండకాయ పచ్చడా? ఇటు వీటితో ఆ పచ్చడి అయిపోద్దాం.
ఇదే దొండకాయ.
ఇదేంటిది?
అంటే నీకు దొండకాయ అని తెలియదు కదా, కుందురు అని తెలుసు.
పప్పు.
ఇప్పుడు ఈ దొండకాయ పచ్చడి ఏంటంటే, ఇవాళ ఉండే చెప్పునియే, దొండకాయలు కూర వండుదాం అనేసి దొండకాయలు కట్ చేసినప్పుడు ఇవైతే పండిపోయి ఉన్నాయన్నమాట దొండకాయలు.
ఏంటి?
అయితే వాటిని ఎందుకు అనవసరంగా పడేసే కంటే పచ్చడి చేసుకుందాం అంటే యూజ్ అవుతుంది కదా అని ఇవాళ దొండకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. దాంట్లో కొంచెం కొబ్బరి ఉంది, నిన్న పచ్చడి చేయగా చట్నీ చేయగా ఇడ్లీకి అది కూడా చిన్న ముక్క తీసుకున్నాను. అయితే ఇప్పుడు దొండకాయ పచ్చడికి ఏటేటి కావాలంటే దొండకాయలు కావాలి మెయిన్, తర్వాత కొబ్బరి ముక్క, తర్వాత చింతపండు, వెల్లుల్లి,
అవన్నీ కట్ చేసుకున్నాక ఒక చాకు.
జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు.
ఇది తాలింపు పెడతావా మమ్మీ?
లాస్ట్లో పెడతాను.
మరియు అవన్నీ ఉన్నాయి అందుకని. ఏంటి మమ్మీ చేస్తున్నావు?
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి.
ఏ తాలింపు వేస్తావా ఏటా?
తాలింపు అంటే ఏంటి చెప్పు నేహ, నాకు అర్థం అవ్వలేదు నీ తాలింపు సంగతి.
తెలీదు.
తాలింపు తెలియకండే తాలింపా? వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, తరువాత జీలకర్ర,
జీలకర్ర,
తర్వాత ధనియాలు,
ధనియాలు. These are తుల్లింగ్ తుల్లింగ్.
ఎండు మిరపకాయలు.
అమ్మా తుల్లింగే.
అంత చిన్న చిన్న వాటికి కూడా ఇది అయిపోతే ఎలాగ నేహ?
నేను చెప్పవుతానమ్మా.
నువ్వు చెప్పయ్యేదానికి ఏంటి ఇలాగా తుల్లిపోతున్నా అని అర్థం ఏంటి?
ఎన్ని మొక్కలు చేస్తావు మమ్మీ దాన్ని? కారం అయిపోవద్దు.
కారం ఏమవ్వదు. ఇప్పుడు అవన్నీ వేసుకున్నాం కదా,
బాగా మిక్స్ చేసుకోండి.
మిక్స్ చేసుకోండి. ఏగుతూనే ఉంటాయి కాబట్టి ఇప్పుడు దొండకాయలు వేసుకుందాం. లాస్ట్లో చింతపండు వేసుకోవాలి. దొండకాయలు కొంచెం వేగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకుందాం. నువ్వు నా అంత హైట్ ఎప్పుడవుతావో నాకు అర్థం అవట్లేదు నేహ.
నేను అంత హైటే ఉండాలి.
మరెందుకు అంత ఎగిరెగిరి చేస్తున్నావు?
అవుతున్నా.
ఇప్పుడు ఇవన్నీ ఆగాలన్నమాట కలిపేసి. ఇప్పుడు కొంచెం ఆగడానికి సాల్ట్ వేసుకుందాం అన్నీ.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ?
దీని మీద ఒక మూత పెట్టేసుకోవాలి మమ్మీ,
ఎన్ని మినిట్స్?
అది ఏగినంత వరకు <laughs> మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. అది వేగిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడైతే మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడైతే ముక్కలు అనేవి వేగిపోయాయి కదా, మధ్యలో తీసి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు అంటేస్తుంది ముక్కలు, అప్పుడు నల్లగా అయిపోతాయి. అలా కాకుండా ఒక 3 మినిట్స్కి ఇలాగా వేపుతూ ఉండండి. ఇప్పుడు లాస్ట్లో కొబ్బరి ముక్కలు, తర్వాత చింతపండు వేసేసుకోండి.
మమ్మీ, మరి పచ్చడి అన్నావు కదా, ఇప్పుడు ఆవకాయ పచ్చడి, లెమన్ పచ్చడి లాగా మొత్తం ఆయిలీ ఆయిలీగా ఎలా ఉంటుందా ఇది?
కాదు, ఇది రోటి పచ్చళ్ళు అంటారు చూసావా, అలాంటి పచ్చళ్ళు అన్నమాట. అంటే నీకు తెలియదు రోటి పచ్చడి అంటే మన ఇంట్లో మమ్మీ నేను ఎప్పుడు చేయలేదు, కానీ రోలు ఉంటుంది, అందులో దంచేసి ఆ రోజుకి ఆ రోజు తినే పచ్చళ్ళు ఇవి.
ఓకే.
అంతేగాని సంవత్సరం నిల్వ ఉండే పచ్చళ్ళు కావు.
ఓకే.
ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ అయితే అయింది కదా, వేయిపోయినట్టే. కొబ్బరి ముక్కలు వేసి ఏం పెద్ద ఎక్కువసేపు అయితే ఉంచక్కర్లేదు, ఎందుకంటే ఇది మొదటి కొబ్బరి ముక్కలే కాబట్టి ఏమై అక్కర్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా కొన్ని ముక్కలు తీసుకొని ఒక సైడ్ ఉంచుకోండి, అంటే ఇవే కాదు కొంచెం ఎక్కువ తీసుకొని సైడ్ ఉంచుకోండి, ఎందుకంటే కొబ్బరి ముక్కలు వద్దు, ఓన్లీ దొండకాయ ముక్కలు మాత్రమే సైడ్ ఉంచుకోండి.
ఓకే.
ఇప్పుడు చల్లగా అయింది కదా, ఓ మిక్సీ గిన్నెలో వేసేసి మిక్సీ పట్టేసుకోవడమే అంతే.
అంటే పొడి లాంటిదా?
పొడి కాదు నాన్న, చూడొచ్చు కదా, ఎందుకు గాబరా నాకు, నువ్వు పెట్టినట్లేదు గాబరా, నాకు వచ్చినట్టుంది గాబరా. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాం కదా.
వావ్ మమ్మీ, చాలా బాగుంది చూడడానికి.
బాగుందా? ఇప్పుడు ఇందాక ఉంచుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో కలిపేసుకుందాం. ఇదేంటంటే అన్నంలో కలుపుకొని తింటుంటే కంటికి మధ్యలోని కరకరలాడుతుంటాయి, అంటే కరకరలు అంటే పడుతుంటే మంచిగా బాగుంటుంటాయి. అందుకనే దొండకాయ ముక్కలు కొన్ని నేను అలా ఉంచుకుంటాను అనమాట. మీకు నచ్చలేదు అంటే మామూలుగా అంతా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మీకు కావాలంటే తాలింపు కూడా పెట్టుకోండి. కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి తాలింపు పెట్టేసుకోండి. మాకైతే ఇలాగే ఇష్టం కాబట్టి మేము ఇలాగే తినేస్తాం. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye bye.